హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే.
Welcome back to channel.
మన తోటలో పండినటువంటి బనానా పళ్ళు చెట్టు మీదనే ఇన్ని పళ్ళు పండిపోయినాయి. మనం గెల కోసేసరికి ఈరోజే జస్ట్ ఇప్పుడే గెల అయితే కోయడం అయితే జరిగింది. కొయ్యగానే ఈ వీడియో అయితే తీస్తున్నాను. హాఫ్ వర్క్ అయితే ఎల్లోగా పూర్తిగా పండిపోయినాయి, హాఫ్ వర్క్ అయితే గ్రీనిష్గా ఉండిపోయినాయి. సగం వరకు ఉన్నాయి. పెద్ద పెద్దగా ఉన్న పండ్లు గెలకి ఫస్ట్ మొదటగా వచ్చిన పండ్లు అయితే పూర్తిగా పండు పండిపోయినాయి. మిగిలిన ఏమో కొంచెం కచ్చగా ఉన్నాయి. అవి టూ త్రీ డేస్లో అవి కూడా పండు పండిపోతాయి అన్నీ ఒకేసారి. ఉంటే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. అలాగే మన చెట్టుకున్నటువంటి పపాయ పళ్ళు, ఇవి కూడా రెండు పళ్ళు మన చెట్టుకే కోసాము. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
చిన్నది.
ఈ పపాయ పళ్ళు, ఈ బనానా పళ్ళు మీకు నచ్చాయా ఫ్రెండ్స్? మన తోటలో మనం కోసినటువంటివి.
లైక్ చేయండి.